హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి ఆరెకపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన స్థాయి బేధం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ధర్మం తల్లి, ధర్మం చేయండమ్మా, మీ బిడ్డ పాపలు కళకళ్లాడుతూ చల్లగా ఉంటారు. ధర్మం చెయ్యమ్మా, పుణ్యం చేసుకో తల్లి, నీ ఇల్లు సల్లగుంటది. ఆ జంట స్వరాలు పది నిమిషాలు పైగానే అలా వినవస్తున్నాయి. చి వెదవసుత, చదువుతున్న పుస్తకం ఆపి ఇటు తిరిగింది విద్య. గుడ్డివాడిని చేయి పట్టుకుని నడిపించుకుంటూ వస్తుంది కుంటు మనిషి. రోజు రోజు ఇదే వేళ. ఛీ, కాస్త పని తీరుబాటై వీధి వరండాలో విశ్రాంతిగా కూర్చోబోయేసరికి ఈ ముష్టి మూక తయారు. పోపో, రోజు పని పాటు లేదు వెధవసంత, అరవబోక, చెవులు పాడైతున్నాయి. ఇటువంటి చీదరింపులు అదరింపులు లెక్క చేసుకుంటే వాళ్ళు బిచ్చానికి ఎందుకొస్తారు? ఆ మాటలన్నీ మరెవరినో అన్నట్టుగా విననట్లుగా ఇంకా దీనాలాపాలు మరింత తారాస్థాయిలో వినిపించుతోంది బిచ్చగత్తె. నిన్నటి కాడ నుండి తిండి లేదమ్మా, రచ్చించు తల్లి, లోపలి చిన్న ప్రాణానికైనా పిడికెడు ముద్దయి తల్లి అంటూ కడుపు సవరించుకుంటోంది. కర్మ, ఇంతోటి బతుకులకు ఇది కూడానా? అసహ్యం అధికమైంది విద్యకు. విసుగ్గా లేచి భళ్ళున తలుపు మూసి లోనికి వెళ్ళిపోయింది. కొంతసేపు అలాగే నిరర్ధకంగా అరిచి నిష్క్రమించారు భిక్షకులు. అయితే అది ఒక్కనాటి విషయం కాదు. ముష్టి దొరికినా దొరకకున్నా వాళ్ళు ఆ వీధిలో రోజూ ప్రతి ఇంటి ముందు నిలిచి అడుక్కుంటారు. అదే వాళ్ళ వృత్తి. ఆ వీధి మొగలో ఉన్న పెద్ద చింత చెట్టు నీడ వాళ్ళ పాలిటి గూడు. మరి వానా వరద వచ్చినప్పుడు ఎలా బ్రతుకుతారో, ఎవరి పంచికో ఏ పాడుపడ్డ సత్రపు అరుగు మీదికో చేరతారేమో. ఇంతపాటి ముష్టి బ్రతుకులకు వంశాభివృద్ధి ఒకటా, పైగా బొత్తిగా జ్ఞానం ఉండదేం. జనాభాని తగ్గించమని బోధించే వాళ్ళెవళ్ళు ఇటువంటి వాళ్ల విషయం పట్టించుకోరేం. ఏదో నాలుగు రాళ్లు తెచ్చుకునే వాళ్ళు వాళ్ళెలా అయినా పోషించుకుంటారు. అదీ కాక ఓ మాదిరి స్థాయి వాళ్ళందరికీ ఈ మధ్య ఎవరి పుణ్యం వల్లనైతేనే ఇటువంటి విజ్ఞానం బాగానే పెరిగినట్లు, మెలకువలు తెలిసినట్లు అనిపిస్తుంది. ప్రచారాలు, ఉచిత సహాయాలు ఈ రోడ్డు పక్క వాళ్లకే అనవసరంగా కలగచేయాలని ఎవరికీ తోచలేదా? లేదా మహామహులెవరి దృష్టిలోనూ వీళ్ళు మనుషులే కాదా? ఈ తర్క వితర్కాలు, పరిశీలన విద్య మనసులో అంతకు పూర్వం గల కొద్ది మాత్రపు దయాబుద్ధిని కూడా రూపుమాపేసి ఆ స్థానే జుగుప్సకు తావనిచ్చాయి. పాపం అని దయతలిచి అప్పుడప్పుడు వేసే ముష్టిని కూడా మానేసిన కుతూహలంగా గమనించటం మాత్రం మానలేదు. గమనించిన ప్రతి తడవు ఏవగించుకోవటమూ మానలేదు.
ఒకళ్ళు కుంటి, మరొకళ్ళు గుడ్డి. ఇక ఈ ఇద్దరి సంతానానికి మరేమీ అంగవైకల్యము వైపరీత్యము కలుగుతాయో? ఎంత అజ్ఞానమైనా ఆ మాత్రపు ఆలోచన ఉండదా? వాళ్లకే పొట్టగడవని గతిమాలిన వాళ్ళు మరో ప్రాణిని ప్రపంచంలోనికి తెచ్చి కష్టాలు పడమనటం ఎంత దారుణం. ఇటువంటి వాళ్లకు జ్ఞానోదయం కలిగించి ఉద్ధరించరేం మీ మహామహా సంఘసేవికులందరూ. ఆవేశంగా వచ్చిన విద్య సవాలును శాంత చిరుహాసంతో కొట్టిపారేసింది. వాళ్ళు చేస్తున్నది మహాపాపము నేరము అంటాను. అటువంటి వాళ్లకు భిక్షం వేసి మీరంతా సంఘానికి ఇంకా ఇంకా కీడు కలిగించుతున్నారంటాను. ఏమీ కాదంటాను ఖచ్చితంగా. నీ ఆవేశం తగ్గించుకో. దొరక దొరక చెట్టు కింద బ్రతికే బీద పక్షులే దొరికారా నీకు ధర్మపన్నాలు చెప్పడానికి, సంఘ పటిష్టత గురించి ఉపన్యసించటానికిను? ఎందుకు కాదు, నా ఆవేశం తగ్గదు. మీరు వీళ్ళందరికీ జీవితపు విలువలు తెలియచెప్పే పథకాలు, శ్రమించి బ్రతకగల దారులు ఏర్పాటు చేయరాదు? ఆడదానికి చదువెందుకు, డబ్బున్నవాడికి ఉద్యోగం ఎందుకు అని ఇప్పటికీ నీలుగుతూనే ఉన్న ఈ సమాజంలో, విద్యావంతులనే మార్చలేని మన సమాజంలో దీవారాత్రులు పొట్టకోసం ముష్టెత్తుకునేవాడికి పాఠాలు నేర్చుకునే తీరికుండదు. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా వాళ్ళు మనుషులే కనుక కోరికలుంటాయి, తీర్చుకుంటారు. నేను చెప్పేది ఆగు, నేను చెప్పేది కూడా ఉంది. ఆ బిచ్చగాళ్లను పిలిచి మన ఇంటి గిన్నెలు తోమే పని ఇచ్చి ఉపాధి కల్పించుదామా? చచ్చా, వాళ్ళకేం తెలుసు శుభ్రత శుచీను. డాక్టర్ వై ఉండి ఆ మురికి వాళ్లను ఇంట ఎలా పెట్టుకుంటావు? చూసావా మరి, అందుకే ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. ఎందుకొచ్చిన కంఠశోష కానీ నేను ఎళ్ళొస్తాను, ఎప్పుడైనా రాను మా ఇంటికి. పరీక్ష ముగించి చిరునవ్వు నవ్వింది శాంత. కంగ్రాచులేషన్స్, నీకు నాలుగో నెల. విద్యవదనం వికసించింది. అవసర జాగ్రత్తలన్నీ శాంత నుండి తెలుసుకుని అనవసరమైనప్పటికీ బలవర్ధకమైన టానిక్స్, క్యాప్సుల్స్ వగైరా రాయించుకుని ఇంటి ముఖం పట్టింది. అన్నట్టు వారానికోసారి వచ్చి చెక్ చేయించుకోనా అంది కారులో కూర్చోబోతూ మళ్ళా వెనుతిరిగి. శాంత నవ్వులో ఆమె అనుభవజ్ఞత కురిసింది. ఏమైనా అవసరం అనిపించితే ఫోన్ చెయ్యి. ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు నెలకోసారి డాక్టర్ని చూస్తే చాలు. ఎందుకైనా మంచిది, పదిహేను రోజులకోసారి వస్తాను శాంత. నీ ఇష్టం, రోజు వచ్చినా కాదన్ను. నవ్వింది. నవ్వుతూ సెలవు తీసుకుంది విద్య. కారు మెత్తగా సాగిపోతుంది. కలలు అలలై కదిలిపోతున్నాయి. చక్కటి బాబు లేదా బేబీ ఎవరో ఒకరు. పచ్చగా, బొద్దుగా, ముద్దుగా, అందంగా ఉంటుంది తన బిడ్డ, అందరినీ ఆకర్షించుతూ. అందుకు కావలసిన జాగ్రత్తలన్నీ తాను తీసుకుంటుంది. తప్పక తీసుకోవాలి, తీసుకోగలదు. ఎదురింటి కమలకు ఏకంగా నలుగురు పిల్లలు. ఎప్పుడూ ఈసురోమంటూనే ఉంటారు. తల్లి పిల్లలు ఎప్పుడూ ఏదో జబ్బే, పిల్లల్ని సాకే ఓపికే ఉండదుట. సిగ్గులేకపోతే సరి, ఎందుకు ఈ రోజుల్లో కూడా అంతంతలేసి సంతానం? చక్కగా ఇద్దరంటే ఇద్దరే ఉంటారు నాకు పిల్లలు. నాకు ఆరోగ్యం, వాళ్లకు ఆరోగ్యం. శ్యామలకు ఐదుగురు ఆడపిల్లలు వరుసగా. ఎంఎస్సీ పాస్ అయింది. భర్త కూడా ఏదో ఆఫీసరే. ఎవరైనా ఇంకా చాలించమంటే మగపిల్లలు కావద్దా అంటూ ఉంటారు. ఈలోగా మరో నలుగురు కూడా ఆడవాళ్లే అయితే ఛ, ఈ రోజుల్లో కూడా తెలివి తక్కువ కాదు ఈ ఛాందసాలన్నీ. ఎప్పుడూ చాకరీతో రోగాలతో అసలు ఆఫీసర్ భార్యా పిల్లలు అన్నట్లే ఉండరు.
నేను కల్లో కూడా అటువంటి ఛాందస భావాలకు తావియను. మగైనా సరే ఆడైనా సరే ఇద్దరే బిడ్డలతో సరిపుచ్చి ఈ అందము ఆరోగ్యము ఇలాగే నిలుపుకుంటాను. అంతెందుకు, శాంత అవడానికి డాక్టరే చాలా పేరుంది. ఏం లాభం, పిల్లలిద్దరూ వానపాములల్లే ఉంటారు. అసలు డాక్టర్ పిల్లలంటే నమ్ముతారా ఎవరైనా? ఎందుకుంటారు? వాళ్ళ ఆలనా పాలనా డాక్టర్ అమ్మగారు చూసుకుంటే కదా. ఆయాల దయాధర్మాలపైనేగా వాళ్ళు బ్రతికేది. ఛ, నేనెప్పటికీ అలా చేయను. దర్జా నిలుపుకోవటానికి ఆయాను నియమించుతాను, కానీ పర్యవేక్షణంతా స్వయంగా చేస్తానుగా. బోనీ బేబీ కాంటెస్ట్లో ప్రథమ బహుమానం అందుకుంటుంది అందంగా ఆరోగ్యంగా ఉండే నా బిడ్డ. నా పెంపకం చూసి డాక్టర్ అయిన శాంత కూడా సిగ్గుపడాలి. అమ్మా ధర్మం, సంటి బిడ్డకు ఓ గుడ్డముక్క దానం చేయి తల్లి, నీ బిడ్డ పాపలు సల్లగుంటారు. పాయసం తాగుతుంటే పుల్ల ఏదో అడ్డుపడ్డట్లుగా చిరాకుతో చూసింది విద్య. కలల ఊహాలోకంలో ఆమె కారు గమ్యం చేరటం గమనించనేలేదు. డ్రైవర్ తలుపు తీసి పట్టుకున్నాడు. ఇంతలో ముష్టిది ఎక్కడి నుండొచ్చి పడిందో పరుగున వచ్చినట్టుగా ఉంది ఆయాసంతో రొప్పటం చూస్తే. వడిలో మురికి ఓడుతున్న జీర్ణ వస్త్రంలో పసిపిల్ల కేరకేరమంటుంది. చూసి చూడనట్టుగా అటు చూసింది విద్య ఏవగించుకుంటూనే. మరొక పక్క ఏదో కుతూహలంతో అసహ్యం ఉప్పెనగా వచ్చింది. వెంటనే ముఖం తిప్పుకుంది. ఛీ కంపు, ఈ మనుషుల చుట్టూ ఆమడ దూరం వరకు దుర్గంధమే. దాని ఒంటి మీద పీలికలైపోయిన గుడ్డలు, జుట్టు అట్టకట్టింది. దీని బతుక్కి పిల్లొకటా సైదోడు. దాని మొహాన రూపాయి పారే, లేకుంటే కదలదిప్పుడు అని దర్జాగా డ్రైవర్కు ఆజ్ఞాపించి తాను లోనికి వెళ్ళిపోయింది. సంతోషంగా ఉన్నది కనుక ఆ మాత్రపు వితరణ కనిపించింది. అదే బిచ్చగత్తె పాలిట పెద్దవరం. వేయి దీవెనలు కురిపించింది. శుభవిశేషం అత్తమామలను అలరించింది, భర్తను మురిపించింది, జంటను ఆనందంలో ఊలలాడించింది. మెట్లు ఎగేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్తమ్మా, నెమ్మదిగా వెయ్యి అడుగులు. ముఖాముఖి ఎదురైనప్పుడల్లా మామగారి హెచ్చరిక వినిపించుతుంది. ఎక్కువగా తిరిగి అలసిపోకు, అన్నీ మేడ మీదకే పంపిస్తాను. ఇందరు నౌకర్లుండగా ఎందుకు అలా తిరుగుతావు? వేళకు వేడివేడిగా తిని పడుకో, గారంగా మందలించే అత్తగారు. విద్య, అంతా బాగానే ఉందా? ఏమైనా కావాలా? సిగ్గుపడకు సుమా, ఏం కావాలన్నా అడిగేసేయ్. రోజు ఉదయం సాయంత్రం భర్త ప్రేమ మీరగా అనే మాటలవి. నన్ను రమ్మంటావా, నువ్వు వస్తున్నావా? శుభ్రంగా ఉన్నావుగా అంటూ రెండు రోజులకోసారైనా డాక్టర్ శాంత ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆరోగ్యాది విషయాలు ఆరా తీస్తూ నాలుగు రోజులకొకసారి పుట్టింటి నుండి ట్రంకాల్స్ వస్తూ ఉంటాయి. విద్య మనసు గర్వంగా నాట్యం చేస్తుంది. అబ్బా, నువ్వు వచ్చాక ఇంకెంత గారమోరా బాబు, పుట్టబోయేవాణ్ణి తలుచుకుని నవ్వుకుంటుంది హాయిగా. ఈ నిన్ని జాగ్రత్తలు తీసుకుంటామే మనం, అలా గాలికి ధూళికి బ్రతికే వాళ్ళు మరెలా ఉంటారో ఆశ్చర్యం. ఏది దొరికితే దానితో పొట్ట నింపుకుని ఒంటిని సరిగా కప్పే గుడ్డ కూడా లేకుండా ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, గాలికి వణుకుతూ బ్రతికే బిచ్చగత్తెకు మరి అంత ఆరోగ్యంగా ఉన్న పిల్ల పుట్టటం ఆశ్చర్యం కదూ. చెట్టు కొమ్మన గుడ్డపేలికల ఉయ్యాలలో నిత్యం కేర్ కేరమని గోల పెడుతూనే ఉండే ఆ పిల్ల మరి అంత గుండ్రంగా ఎలా ఉంది? వాళ్ళు ప్రకృతి బిడ్డలు. ఆ ప్రకృతే వాళ్ళ బలానికి ఆరోగ్యానికి గల రహస్యం.
పెద్ద పెద్ద భవనాలలో చుట్టూ తెరలు వేలాడదీసి కూర్చునే మన నాగరికతే మనకు అన్నిటికీ ప్రబంధకం అన్నది శాంత నవ్వి. ఈ సమాధానం తృప్తిగా లేదు విద్యకు. మనసులో సందేహాలు సమసిపోలేదు. మేడ వరండాలో తూగుటుయ్యాలపై కూర్చు ఉంటే ఆ బిచ్చగాళ్లుండే తావు స్పష్టంగా కనిపిస్తుంది. తీరుబాటుగా కూర్చున్నప్పుడల్లా వాళ్లను, ఇంకా తోవనపోయే వాళ్లలాంటి వాళ్లను పరిశీలనగా కుతూహలంగా చూడటం విద్యకు పరిపాటైపోయింది. రంగి గది చిమ్ముతూ ఆ కబురు ఈ కబురు చెప్తోంది. బాల్కనీలో కుర్చీలో కూర్చున్న విద్య పరధ్యానంగా వింటుంది. ఏంటమ్మా, ఎక్కడుంది మీ ధ్యాస అన్నది జవాబు రాక. విద్య చూస్తున్న దశగా కిందికి తాను దృష్టి సారించింది. అవిటి పిల్ల బాబు, సూపు లేని కబోది, కాలు లేదు, ధర్మపబ్బులు, ఓ పైసా దానం చేయండి బాబు దీనాతి దీనంగా శోకాలు పెడుతున్నట్లుగా అరుస్తూ యాచించుతోంది ఆ చెట్టు కింది స్త్రీ. దారి పక్కన కూర్చుని ఒక గుడ్డ పరిచి పిల్లను అందు పరుండ పెట్టింది. పిల్లకిప్పుడు ఆరు నెలల వయసుండొచ్చు. కళ్ళపై ఈగలు ముసురుతున్నాయి. ఒకటే ఏడుస్తోంది. కాళ్ళు కదలటం లేదు. దాని పిల్ల కన్ను చెయ్యి అంతా సవ్యంగా చక్కగా ఉండటం నేను చూశాను. చాలాసార్లు దాన్ని నా దగ్గరగా తెచ్చి అడుక్కునేది. ఇప్పుడు కన్ను కాలు లేకపోవటం ఏమిటి? విస్మయంగా అడగటంలో కొంత కంగారు కూడా కనిపిస్తోంది విద్యలో. థూ అంది రంగి చీదరింపుగా. పాడు మనుషులు, ఆళ్ళ గురించి మీరు అడుగుతారు ఏం? సిసి మరలా చీత్కరించింది రంగి. కన్ను కాలు ఉన్నోళ్ళకి ముష్టి ఎవరేస్తారు? అందుకని శుభ్రంగా ఉన్న కన్ను పొడిసేస్తారు, కాలు ఇరిసేస్తారు. అవిటోళ్ళమని అడుక్కుంటే అందరికీ కనికరం పుట్టి అంతో ఇంతో బిచ్చం పెడతారు. మొన్న అది ఆ పొదల్లో జిల్లేడు సెట్ల కాడ ఆకులు కోత్తా ఉంటే నా కళ్ళతో నేను చూశా. ఎంత దారుణం! విద్య కంటిపాపలు భయంతో నిలిచిపోయాయి కొన్ని క్షణాలు. అవునమ్మా, ఆ జిల్లేడు పాలు పిల్లదాని కంట్లో గుచ్చేసుంటాది. అబ్బబ్బా, చెప్పకు, వినలేకపోతున్నాను. ఇటువంటి వాళ్ళని షూట్ చేసి పారేయాలి. చెవులు చేతులతో మూసుకుంది. చాలే, నిండు మనిషివి, ఆటే హైరాణ పడకు అనవసర ఆలోచనలతో. దారిన పోయేవాళ్ళ గోలలన్నీ నీకెందుకు? అప్పుడే వచ్చిన అత్తగారు మందలించింది. ఆమె వెనుకనే డాక్టర్ శాంత ప్రవేశించింది. అది కాదు, నాకు తెలుసు, ఏదో చెప్పబోతున్న విద్యను శాంత వారించింది. ఆ అజ్ఞానులను మానసికంగా ఎడ్యుకేట్ చేయలేని వాళ్ళం, వాళ్లకొక పని కల్పించి సవ్యమైన ఉపాధి చూపలేని వాళ్ళం. మనకి వాళ్ళని నిందించే అర్హత లేదు. పిల్లలను లంచగొండులుగా, స్మగ్లర్స్గా, నేరస్తులుగా తయారు చేసే వారికంటే పెద్ద నేరస్తులా వీరంతా? సమాధానం చెప్పలేని విద్య తలవాల్చుకుంది. చిచ్చి, ఆ దెయ్యపు పిల్లని నేను చూడగను, నా ఎదురికి తేకండి, పీక పిసికి పారేయండి. ఉన్మాదినిలా అరుస్తున్న విద్యను సముదాయింపు మాటలు చెప్పటానికి బెదిరిపోతున్నారు ఎవరికి వారే. డాక్టర్ శాంత ధైర్యంగా చనువుగా విద్య చెంత కూర్చుని ఆమె ముఖంపై ఆచ్ఛాదించుకున్న చేతులను తొలగించింది. నీ వంటి విద్యావతి, వివేకవతి ఇలా ప్రవర్తించగలదని నేనెన్నడూ అనుకోలేదు విద్య. బిడ్డ ఈ లోకంలోనికొచ్చి ఒక్కరోజు పూర్తి కావస్తున్నా నీకింకా మమకారం కలగలేదా?
చిచ్చి, ఎందుకు మమకారం ఆ శనిపై, ఆ అనాకారిపై? మాతృత్వపు మమకారం పిల్ల ఆకారాలపై ఆధారపడి ఉంటే ప్రపంచపు మనుగడ ఏనాడో నశించుండేది. అందాలు, అవకారాలు, విధిలీలలు. ఇంతటి డాక్టర్వి నువ్వు విధి దేవుడు అంటున్నావా? మరి అంతా నీ గొప్పే అయితే నీవు కోరుకున్న అందమైన బేబీని ఎందుకు సృష్టించలేకపోయావు? ఈ తర్కవాదము, సవాలు మరింత అసహనవతిని చేశాయి విద్యను. విధి దైవం కసిగా పళ్ళు కొరికింది. పై పెదవి రెండుగా చీలి వికృతంగా కనిపించుతున్న పసిప్రాణిని ఏహ్యంగా చూస్తూ, ఏ దైవమైతే సృష్టించాడో అక్కడికే తిరిగి పంపించు. విద్య, ఆ అంతే. ఎలాంటి ఎలాంటి కలలు కన్నాను నేను. ఏమిటి శిక్ష? ఈ వికృతపు పిల్ల నా బిడ్డగా ఇంట పెరగటానికి వీల్లేదు. ఎంత సిగ్గు, ఎంత అవమానం. ఆలోచించి మాట్లాడు విద్య. నీ బిడ్డ నీ ఇంట పెరగటానికే వీల్లేదు, పరాయి వాళ్ళు తమ ఇంట ఎందుకు పెట్టుకుంటారనుకున్నావు? అందుకే ఏదో ఇంత ఇచ్చి చంపిపారే పళ్ళ బిగువున అంది. విద్య, శాంత అదిలింపు గదిలో మారుమోగింది. ఒకనాడు ఒక బీద స్త్రీ మరే దారి లేక ఉదర పోషణార్థం పిల్లను అవిటిదానిని గుడ్డిదానిని చేసిందని అసహించుకున్నావు. షూట్ చేసి పారేయాలన్నావు. మరి నీవు ఏకంగా ప్రాణమే తీయాలనుకుంటున్నావు కదూ? హాయిగా పెంచగల ధనరాశులుండి కన్నబిడ్డ ప్రాణం తీస్తావు కదూ? బయట నుండి బిచ్చగత్తె కంఠం మేడ మీదకి కూడా వినవస్తుంది. అమ్మా కనికరించండి, అవిటి పిల్ల, దానం చేయండి. అదిగో విద్య, నువ్వు ఏవగించుకునే బీదరాలు, కన్నపిల్లను ఏదో విధంగా పోషించాలని తాపత్రయపడే నిస్సహాయురాలు. అబ్బబ్బా, ఆపుచేయి శాంతాయిక. చెవులు మూసుకుంటూ దిక్కులు పిక్కటిల్లేలా ఆర్తనాదం చేసిన విద్య స్పృహ తప్పి పడిపోయింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.